అగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాదిభ్రవన్ అయం చ బ్రహ్మణస్పతిః.
ఎవరు తొందరగా చేయించారు మాకు. ఓపెనింగ్ చేసి పడేస్తే ఏం కాదు.
చేస్తాను, రెడీ ఉన్నది. ఇందులో ఫారెస్ట్ వాళ్ళు ఆగింది
ఆ రివిట్మెంట్ కూడా చేయదు, లేకుంటే ఊర్లో దారి మొత్తం కొట్టుకుపోతుంది. నేను చెప్తే ఇవ్వాలి ఆయన డిఎఫ్ఓ కూడా.
కాబట్టి రిటర్నింగ్ వాళ్ళు కట్టాలి.
అదే అది ఎట్లా మరి అది లేదు.
దీంట్లో లేదు మేడం, వేరే ప్రొవిజన్ ఏమన్నా ఇస్తే.
ఫస్ట్ అప్రోచ్ చేయండి అన్న. రిటర్నింగ్ వాళ్ళకి ఎంత టైం పడుతుంది? ఆహా, అది మొత్తం దారే లోపలికి పోతుంది, గోదావరిలో పోతుంది. ఈ కట్టి కూడా వేస్ట్.
అది వాగు పోసుకుంటూ వస్తుంది.
అన్న కొంచెం జరగా, ఒక్క నిమిషం.
భూయో భూయో నమామ్యహం. అగ్రత పురుషశైవ పార్థశ్చ మహాబలాః దైకాంకాత్మ చీర జాగ్రత్త.
కొంచెం అటు ఇటు. అమ్మ కొద్దిగా అట్లా జరుగుతుంది, మీరు కూడా అందరూ. ఈరోజు మరి 95 లక్షల మరి కలెక్టరేట్ నుంచి, అదేవిధంగా women and child old age వాళ్ళ శాఖ నుంచి మనము 95 లక్షల రూపాయలతోటి ఈ నిర్మాణానికి పూనుకోవడం జరిగింది. వాస్తవానికి సమాజంలో రాను రాను పెద్దవాళ్ళ గురించి, తల్లిదండ్రుల గురించి పట్టించుకోవడం మానిపోయినటువంటి పరిస్థితి, అంటే మర్చిపోతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో బిడ్డల్ని కానీ మనవలు మనవరాలు ఎంతో ఎత్తుకు ఎదిగినా కూడా వాళ్ళను హక్కున చేర్చుకునే వాళ్ళు లేక, పెద్దవాళ్ళను హక్కున చేర్చుకునే వాళ్ళు లేక ఇప్పుడు ఇలాంటి మరి వృద్ధాశ్రమాలు అవసరం పడుతున్నాయి. ఇది నిజంగా కూడా మాకు బాధాకరం. ఇట్లాంటి ఆశ్రమాలు నిర్మించుకోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే బిడ్డను తల్లి తన ఒడిలో పెంచి పెద్ద చేసిన తర్వాత ఆ కొడుకులు బిడ్డలు ఎదిగిన తర్వాత తల్లిదండ్రులను మర్చిపోతున్నటువంటి పరిస్థితి. కాబట్టి అలాంటి వాళ్ళను మనము హక్కున చేర్చుకొని మన ఆశ్రమాల ద్వారా ఆశ్రయం ఇచ్చి వాళ్ళకు ఒక కమ్యూనిటీ లాగా అందరు ఒక 10 మంది ఒక దగ్గర ఉంటే ఒంటరి వృద్ధులు, ఒంటరి ముసలి వాళ్ళు అనేటువంటి భావన లేకుండా మేము కూడా ఇక్కడ ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేయడం కోసము ప్రప్రథమంగా మన మండలంలో, మన నియోజకవర్గంలో, మన జిల్లాలో ఈ యొక్క మరి పెద్దవాళ్ళ కోసం, ఓల్డ్ ఏజ్ వాళ్ళ కోసం ఓల్డ్ ఏజ్ ఆశ్రమాన్ని నిర్మించడం జరుగుతుంది. ఇది మంచి సౌకర్యాలతోటి ఒక స్కూల్ను మనం ఎట్లా నిర్మించుకుంటామో మరి పిల్లలతో సమానం పెద్దవాళ్ళు.
పిల్లలకు తెలిసి తెలియక ఎట్లుంటారో, ఏజ్ పెద్దరిక అంటే ఏజ్ పడుతుంటే, వయసు పడుతుంటే వాళ్ళు కూడా చిన్న పిల్లలతో సమానం. ప్రతి పని ఎవరి మీదనో ఒకరి మీద డిపెండ్ కావాల్సి వస్తుంది. ఇలాంటి టైంలో తల్లిదండ్రులను దూరం అయ్యి, అంటే పిల్లలు దూరం అయ్యి మనవలు మనవరాలు చూడలేక చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి అలాంటి ఇబ్బందులు ఉండకూడదని వాళ్ళని హక్కున చేర్చుకోవడం కోసం ఈరోజు ప్రభుత్వంగా మన మహిళా శిశు సంక్షేమ శాఖ తరపున, అదేవిధంగా కలెక్టరేట్ నుండి మేమందరం అనుకొని ఈ యొక్క 95 లక్షలతోటి ఈ యొక్క ఆశ్రమాన్ని నిర్మిస్తున్నాం. చాలా అద్భుతంగా తీర్చిదిద్దుతాం. ఎవరున్నా కూడా వాళ్ళను వచ్చి కలుసుకోవడానికి, వారికి ఏమన్నా మంచి ఫ్రూట్స్ కానీ ఫుడ్ కానీ ఏదైనా కూడా వాళ్ళు ఎవరైనా బర్త్డేలు లేదా మంచి రోజులు జరుపుకోవడానికి కూడా అమ్మ నాన్న లాగా చూసుకోవడానికి ఒక వేదిక కూడా అనుకోవచ్చు. కాబట్టి ఇది ఒక మంచి కార్యక్రమం, మీరు అందరు కూడా ఆశీర్వదిస్తారని, అదేవిధంగా ఇనిషియేట్ తీసుకున్నటువంటి కలెక్టర్ గారు, అదేవిధంగా డిడబ్ల్యూ గారు, అందరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదర ప్రజాప్రతినిధులు, ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులందరికీ, కలెక్టరు, అడిషనల్ కలెక్టరు, మరి పత్రికా మీడియా సోదరులకు, మా మహిళా సంఘాల సోదరిమణులకు, అదేవిధంగా మా పెద్దలకు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అదేవిధంగా సర్పంచ్ మన సూర్యనారాయణ గారికి, ఇంకా ప్రజాప్రతినిధులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.